హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం BB Jodi సీజన్ 2లో డేమాన్ అండ్ రీతు, వావ్, వీళ్ళ కాస్ట్యూమ్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. ఇక వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా విజిల్స్ వేసే పర్ఫార్మెన్స్ లాగా అనిపించింది. ఎందుకంటే సదా గారు ఎంత చక్కగా మెచ్చుకున్నారో. ఎస్, వీళ్ళ క్యూట్ జోడీకి అందరూ ఫిదా అయిపోతున్నారు రోజు రోజుకి. కానీ ఈ వారం అయితే ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతున్నారు. నిజంగా అదైతే చాలా బాధాకరంగా అనిపించింది. ఎందుకంటే రీసెంట్గా చాలామంది కూడా జోడీల్లో ఇష్టపడే జోడీ రివాన్ జోడీ. సో ఆ రివాన్ మీన్స్ డేమాన్ అండ్ రీతు, వీళ్ళిద్దరు జోడీని చాలామంది ఇష్టపడుతూ వచ్చేస్తున్నారు. నిజంగానే బిగ్ బాస్ తర్వాత చాలామందికి కూడా నెగిటివిటీ వస్తుంది, అలాగే చాలామందికి కొన్ని డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ అయితే కలుగుతాయి. కానీ రీతుకు మాత్రం అది మొత్తం కూడా ప్లస్ అయిందనే చెప్పాలండి. సో తనకున్నటువంటి నెగిటివిటీ అంతా కొట్టుకుపోయి నిజంగా ఎంత పాజిటివ్ మైండ్, అలాగే జనాలు కూడా తనని చాలా చక్కగా రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. అది కూడా డేమాన్తో ఉంటే నిజంగా వీళ్ళిద్దరి పేరుని చాలామంది ఇష్టపడుతూ వచ్చేస్తున్నారు. ఎస్, మంచిదే కదా, ఒక మంచి జరిగితే మన లైఫ్లో అది అందరికీ మంచిదే అన్నట్టు ఇక రీతు కూడా తన లైఫ్లో జరిగినటువంటి ఈ మంచిని తను హ్యాపీగా పాజిటివ్గా మార్చుకొని ఇంకా మూవ్ ఆన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే డ్యాన్స్ రాకపోయినప్పటికీ ఈసారి రామ్ చరణ్ గారి మూవీ సాంగ్స్ అయితే కొన్ని తీసుకొని వీళ్ళిద్దరు చేయడం అయితే జరిగింది. నిజంగానే కొత్తగా సరికొత్తగా ఈ కాస్ట్యూమ్ కూడా చాలా చక్కగా అనిపించింది. అందుకే అందరు కూడా చాలా ముద్దుగా చేశారు, చాలా చక్కగా చేశారు, super combination, super duper hit అని అన్నట్టుగా మంచి మంచి కమెంట్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇక వీళ్ళు కూడా చాలా చక్కగా మురిసిపోయారు. అంతే కదా, మంచి కాంప్లిమెంట్స్ వస్తే మంచిదే కదా. లాస్ట్ టైం వీళ్ళు సరిగా చేయలేదు అని చెప్పి అందరూ తక్కువ మార్క్స్ అయితే ఇచ్చారు. మరి ఈసారైనా మంచి మార్క్స్ ఇచ్చారా లేదా చూద్దామండి. ఏది ఏమైనప్పటికీ ఈ వారం ఎలిమినేట్ అయిపోవడం చాలా బాధాకరంగా అనిపించింది. ఇక పెద్ది మూవీలో మన హీరో అయినటువంటి రామ్ చరణ్ గారికి, అంటే రామ్ చరణ్ గారిని దగ్గర నుంచి చూసి ఆయనకి కొరియోగ్రాఫ్ చేసిన మన శేఖర్ మాస్టర్ అక్కడే ఉన్నారు కాబట్టి మన ప్రదీప్ అయితే అడుగుతారు, సార్ మీకు రామ్ చరణ్ గారితో ఉన్నటువంటి ఆ బాండింగ్, ఆయనతో ఉన్నటువంటి కొన్ని ఎక్స్పీరియన్సెస్ చెప్పమనగానే, ఆచార్య మూవీ అప్పుడు నేను అదే సార్తో పాటు నేను డ్యాన్స్ అవి మూవ్స్ చేస్తున్నప్పుడు ఆయన చెప్పారు, శేఖర్ నేను మీ రీల్స్ చూస్తూ ఉంటాను, మీ పాప మీ బాబు చాలా బాగుంటారు, వాళ్ళని ఒకసారి సెట్కి తీసుకురండి నేను కలవస్తాను అని చెప్పి చెప్పారు. నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపించింది. అసలుకి వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళాను సార్ దగ్గరికి. నిజంగా అంత పెద్ద సూపర్ స్టారు, అంటే అంత పెద్ద స్టార్ వచ్చి నా పిల్లల్ని తీసుకోరండి అని చెప్పి చెప్పడం నాకు నిజంగా అది చాలా అంటే చాలా సంతోషకరమైన మూమెంట్ అని చెప్పి చెప్తారనమాట. ఇక శ్రీదేవి గారు కూడా చెప్తారు, నాకైతే ఆయన పర్సనల్గా నార్మల్గా ఉన్నటువంటి వ్యక్తే ఇష్టము, ఎందుకంటే ఆయన ఉమెన్స్కి ఇచ్చే రెస్పెక్ట్ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఒక హీరో కంటే కూడా ఆయన గుడ్ హ్యూమన్ బీయింగ్ అన్నట్టుగా ఒక మంచి మాటలైతే ఆయన గురించి చెప్పడం జరిగింది. ఎస్, సెల్ఫ్ రెస్పెక్ట్ కానివ్వండి, ఉమెన్స్కి రెస్పెక్ట్ ఇచ్చే చాలామంది అబ్బాయిలు కానీ లేదంటే హీరోల్ని చూస్తే చాలామందికి ఇష్టంగా ఉంటుంది. కొంతమందికి హై లెవెల్లో ఉన్న వాళ్ళను కొంత తక్కువగా చూడడం అని కానీ కొద్దిగా అటు ఇటుగా కొద్దిగా యాటిట్యూడ్ కలిగి ఉంటారు. కానీ కొంతమంది బిగ్ స్టార్స్ కూడా అందరితో చాలా ఫ్రీగా మూవ్ అవుతుంటారు కదా, అందుకే రామ్ చరణ్ గారు కూడా చాలా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటారంట. అందుకని శ్రీదేవి గారు అయితే మంచి కాంప్లిమెంట్స్ అయితే చెప్పేశారు. ఇక నెక్స్ట్ సాయి అలాగే సీత వీళ్ళ పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి ఇది ఒక మంచి రొమాంటిక్ సాంగ్. నార్మల్గా రొమాంటిక్ సాంగ్స్ అంటే చాలామంది బాగానే ఇష్టపడతారు, ఎందుకంటే కొరియోగ్రఫీ అంత చక్కగా ఉంటుంది. అంటే ఎక్కువ మరి మితి మించకుండా చాలా క్లీన్గా నీట్గా తీస్తూ ఉంటారు. బట్ వీళ్ళది ఏమైందో తెలియదు కానీ నిజంగా సాయి ఆ షర్ట్ ఇప్పేయడం, అలాగే సీత వచ్చి బ్లాక్ డ్రెస్ వేయడము, ఆ బ్లాక్ మీద ఆ పింక్ కలర్ ఫ్లవర్స్ అస్సలు బాగాలేదు. సీతకైతే అస్సలు బాగాలేదు. ఎందుకంటే కొంచెం బాడీ షేమింగ్ అని కాదు కానీ ఆ అమ్మాయికి ఎందుకో ఆ డ్రెస్ అంతా సెట్ అవ్వినట్టు నాకైతే అనిపించలేదు. నార్మల్గా తను పల్చటి షర్ట్ లాంటిది ఏదైనా వేసుకుని ఉన్న సాయి బాగుండేది. అసలు కొరియోగ్రఫీ బాగలేదని డైరెక్ట్గా మొహం మీదే చెప్పేయడం ఇదే ఫస్ట్ టైం అని నేనైతే అనుకుంటున్నాను నిజంగా. ఎందుకంటే సదా గారు డైరెక్ట్గా చెప్పేశారు, నాకు అసలు కొరియోగ్రఫీ నచ్చలేదు, ఈ డ్యాన్స్ అస్సలు నచ్చలేదని. ఇక శేఖర్ మాస్టర్ కూడా ఎప్పుడూ మొహమాట పడి తక్కువ కమెంట్సే ఎక్కువ, వాళ్ళ గురించి ఏది ఎక్కువ చెప్పడనమాట నార్మల్గా ఎవరు తప్పు చేసినా. కానీ అసలు కొరియోగ్రఫీ బాగాలేదని శేఖర్ మాస్టర్ నోటి వెంట వినడం నిజంగా చాలా బాధాకరం అనిపించింది. ఎందుకు ఇలా చేశారబ్బా అని. కానీ వీళ్ళు తప్పు కాదులేండి, ఎందుకంటే సాత్విక్ మరి ఏమైందో తెలియదు, మొత్తానికి తను చేసిన కొరియోగ్రఫీ వీళ్ళేమన్నా కొద్దిగా డిఫరెంట్గా చేశారా, ఆ చాక్లెట్ సిరప్ కానీ అదంతా చాలా ఆడ్గా అనిపించిందంట. మరి చూద్దాం ఏం జరిగిందో అనేది. ఇక నెక్స్ట్ డ్యాన్సెస్ మాత్రమే కాకుండా వీళ్ళు మధ్య మధ్యలో కొన్ని ఫొటోస్ చూపిస్తాం, హీరో ఫొటోస్, వాళ్ళని ఇమిటేట్ చేసి పక్కన వాళ్ళు కనిపెట్టాలన్నమాట. వాళ్ళ యొక్క ఏదో ఒక యాక్షన్ కానీ, అంటే వాళ్ళు చేసే మేనరిజం ఏదో ఒకటి ఉంటుంది కదా, అది చేసి చూపిస్తే వీళ్ళు పక్కన వాళ్ళు కనిపెట్టాలి. ఇక మన అర్జున్ కళ్యాణ్ అయితే పిలుస్తారు. శ్రీ సత్య అయితే అసలు ఎగిరి ఎగిరి సోఫాలో పడిపోయిందేమో అన్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే అదే మన అర్జున్కి అయితే రామ్ పోతినేని గారి ఫోటో చూపిస్తే ఆ మేనరిజం చేయడానికి ఎంత కష్టపడ్డాడంటే నిజంగా ఆ మేనరిజం ఎంత చేసినా ఎవరు కనిపెట్టలేకపోయారన్నమాట. అందుకని ఇక మన ప్రదీప్ అయితే అయ్యా బాబు చాలు, ఇన్ని కష్టాలు నార్మల్గా డ్యాన్స్ అప్పుడు కూడా పడుండవేమో, అన్ని అష్ట కష్టాలు పడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక మన అమర్దీప్కి వచ్చేసి విక్రమ్ గారి ఫోటో చూపించగానే ఆయన మేనరిజం చూపించడానికి కూడా అతను కూడా ఎంత కష్టపడతాడో. ఇలా వీళ్ళు సరదా సరదాగా ఆ మేనరిజమ్స్ చేయడము, దాన్ని కనిపెట్టలేకపోవడం, ఇలా చాలా సరదాగా జరుగుతుంది. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే రీతు వాళ్ళు వెళ్ళిపోవడం మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేసేసేయండి. రీతు వాళ్ళు కాకుండా ఇంకా ఏ జంట ఎలిమినేట్ అయిపోయింటే బాగుండో కూడా కామెంట్ అయితే చేసేసేయండి. Thank you so much for watching.